ఉంటే నాకెందుకు ఇలాగయ్యింది ఏసయ్యా? చాలామంది దుఃఖంలో నేను విన్న మాటలేంటో తెలుసా? పాస్టర్ గారు చచ్చిపోతే నేను వెళ్ళంగానే నన్ను పట్టుకుని, కొడుకా వచ్చావా, దేవుడు అన్యాయం చేశాడయ్యా అంది. ఏం అన్యాయం చేశాడమ్మా అంటే, అయ్యగారిని తీసుకెళ్ళిపోయాడయ్యా. అమ్మ, సంఘానికి తల్లి లాంటి దానివి, పాస్టర్ గారు లేకపోతే నువ్వు సంఘాన్ని చూసి ఏం పర్లేదు మనం ఆయన్ని చూస్తాం అని చెప్పాల్సిన దానివి, అన్యాయం చేశాడని చెప్పుకుంటావు దేవుడి గురించి. అందులో నన్ను చూసి ఏడవడం మరి నేను తిట్టేవాడినా మెచ్చుకునేవాడినా? నా నోరు మంచిది కాదు. అలా నా దగ్గర నేను వెళ్తే నన్ను పట్టుకుని అన్యాయం చేశాడని గట్టిగా అరుస్తుంటే చెయ్యి ఒక్కసారి ఇదిల్చాను ఇలాగ, చెదే అన్న, నిన్ను ఆదరిద్దామని నేను వచ్చాను, అనవసరంగా దేవుడే అన్యాయం చేశాడని అంటే ఇంక నీదే నీ బతుకు నిన్ను చూడటం ఎందుకు ఇంకా పదంటారు పని వెనక్కి తిరిగిపోతాను సార్. నాయన నువ్వు వదిలేసి వెళ్ళిపోతావా అంటే, నువ్వు అసలు దేవుడినే ఉండవట్లేదు, నన్ను ఉండెత్తావా? ఆయన వెళ్ళిపోయాడు అని అంటే ఆయన పిలిస్తే వెళ్ళాడు, దేవుడు పిలిస్తే వెళ్ళాడా, పిలవకుండా ఎవడన్నా వెళ్ళండి చూద్దాం, పదండ్రా వెళ్ళిపోదాం దేవుడి దగ్గరికి. ఎవడు వెళ్ళిపోతాడు? పిలవాలా రెప్పపాటుని. ఆ శబ్దం నీకు వినపడితే నువ్వు బెడ్ ఏంటి బంగారం ఏంటి లాకరు తూస్తున్నా వదిలేసి వెళ్ళిపోతావు, పడక్కన వెళ్ళిపోతారు అంతే. చూడలేదా మరణం ఏ టైంలో వస్తుందో? అకస్మాత్తుగా తింటూ తింటూ ఇలా పడిపోయి చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు. ఆ వీడియో భలే ఉంటుందరా, ఎప్పుడు చూస్తూ ఉండండి. చిచ్చి చిచ్చి తీచి అనకండి. Golden moments to be with God all the time. ఒకటి మంచము, రెండోది మరణశయ్య, రెండు ఒకటే అని చెప్తున్నాడు. ఏమని? ఒంటరిగా ఉండినప్పటికీ నువ్వు నన్ను సురక్షితంగా చేస్తావు.
నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును.
హాయిగా. ఒంటరితనంలో మీరు ఎలా అనిపిస్తారో నాకు తెలియదు, కానీ ఆ ఫేజ్ ఎలా ఉంటుందో మీకు చెప్తాను. యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనం, జాన్ 8:29.
నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును.
యేసుప్రభు వారు ఎప్పుడు ఏం చేస్తాడు?
తండ్రికి ఇష్టమైన కార్యము నాకు తోడై ఉన్నారు.
నన్ను పంపినవాడు ఏ రోజైనా నిన్ను భూమి మీద పంపించినవాడు నీకు తోడై ఉంటాడు అని చెప్పినటువంటి ప్రభువు యేసు నీకు చెప్తున్నాడు, నువ్వు ఎప్పుడు భూమి మీద ఉన్నా నువ్వు ఒంటరి కాదు, నిన్ను పంపినవాడు నీకు తోడై ఉన్నాడు. మీ పక్క వాళ్ళకి చెప్పండి, నిన్ను పిలిచినోడు కాదు,
పంపినవాడు
నిన్ను పంపినోడు. ఎక్కడి నుంచి వచ్చావు?
దేవుని దగ్గర యెహోవా ఇచ్చు బహుమానం దేవుని దగ్గర నుంచి
గర్భఫలం ఎవరిది? ఎక్కడి నుంచి వచ్చాం? అక్కడి నుంచి వచ్చాం. ఎక్కడికి వచ్చాం? భూమి మీదకి వచ్చాం. ఎందుకు వచ్చాం? యాత్రకు వచ్చాం. చెప్పండి.
యాత్రకు వచ్చాను
యాత్రలోకి వచ్చి మరి నిన్ను పంపించినోడు నీకు ఎక్కడ తీసుకెళ్తాడు? ఎక్కడికి వెళ్ళినా నీతో పాటు నడుస్తాడు.
ఉంటాడు.
ఎక్కడో పుట్టావు, ఎక్కడో స్కూల్లో హాస్టల్లో 15 సంవత్సరాలు చదివావు, ఆ తర్వాత ఇంజనీరింగో యూనివర్సిటీ అని చెప్పి ఏ అమెరికా దేశం దాటావు, అక్కడ ఒక 2, 3, 5 ఏళ్ళు బతికావు, ఆ తర్వాత పెళ్లి చేసుకుని అత్తోరిల్లు ఎక్కడో పుట్టిల్లు ఎక్కడో పోయావు, అక్కడి నుంచి ఎక్కడో ఇల్లు కొనుక్కుని ఉద్యోగం ఇచ్చి ఇంకో చోట ఎక్కడో సెటిల్ అయ్యావు, ఆఖరికి నా చేతిలో పాతి పెట్టడానికి వచ్చావు.
ఇప్పుడు నీకు ఇన్ని మజిలీల్లో ఎవరు నడిచారు మీతో? ఏమండి, తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత వచ్చిందా? రాలేదే. భారతదేశం నుంచి ప్రధానమంత్రి గారు ఇంకొకరు మన్మోహన్ సింగ్ నేనున్నాను బేటా అన్నాడా? వీళ్ళు ఎవ్వరు నీతో లేరు. ఆ టైంకి ముద్రలేస్తారు, దిగిపోతారు. ఎవరు నడిచారు నీతో?
దేవుడు.
ఆయన చెప్తున్నాడు కదా, నన్ను పంపినవాడు నాతో ఎప్పుడు ఉన్నాడు. మీ పక్క వాళ్ళకి చెప్పండి, నన్ను పంపినవాడు నాతో కాదు నీతో కూడా ఉంటాడని.
నన్ను పంపినవాడు నాతో కాదు.
ఆ ఒంటరితనపు ధైర్యం నీకు ఎప్పుడైనా కలిగిందా? 3వ తరగతి చదువుతున్న పిల్ల సీరియస్గా వచ్చింది, అన్నయ్య నాకు నచ్చలేదు అంది. ఏమన్నాను? కొత్త ఇల్లు నాకు నచ్చలేదంది. ఏమ్మా, 3 బెడ్రూములు, 3 బాత్రూములు, పెద్ద వంటగది, చుట్టూ బాల్కనీలు, మంచి వెలుతురు, కింద 2 పార్కింగులు, 3 లిఫ్ట్లు, ఎంత అందమైన ఇల్లు నీకు నచ్చలేదా అని. నా ఫ్రెండ్స్ అందరూ అక్కడ ఉండిపోయారు, నేను ఒక్కదాన్ని ఉండిపోయాను, నాకు నచ్చలేదా. అమ్మా 3వ క్లాస్ కాదు నీకు అలాగే ఉంటుంది, ఇంకొక క్లాస్ ఇంకొక క్లాస్ పెరిగే కొద్ది ఏమవుతుంది, అప్పుడు ఆటోమేటిక్గా నీ సర్కిల్ పెరిగిపోద్ది, నీవు పెరుగుతావు. కానీ ఆ పెరిగే ముందు ఆ ఒక్కరోజు అనుభవం ఏంటి? నీ ఫ్రెండ్స్ అక్కడెక్కడో ఉండిపోయి పెద్ద ఇల్లు, ఏంటి ఏ గదిలోకి వెళ్ళినా అర్థం కనపడుతూ ఉంటే బాధగా అనిపిస్తుంది, ఏంటి మా ఫ్రెండ్స్ అందరూ అక్కడ ఉండిపోయారని. కానీ కొద్ది రోజుల తర్వాత నీ ఇంటి గురించి ఎవడన్నా పొగిడితే అప్పుడు నీకు ఎలాగుంటుంది? మాది మంచి ఇల్లు, మేము అక్కడి నుంచి అక్కడికి వచ్చాం, గర్వం వస్తుంది. నీ దేవుడితో నువ్వు అలాంటి గర్వం అనిపించావా? ఆ లోన్లీనెస్లో, ఆ అన్హ్యాపీనెస్లో, ఆ మజిలీలో దాక్కోవలసి వచ్చిందో, కొండ గుహలో దూరావో, చిన్న గుడిసెలో దూరావో, చిన్న పెంకుటిల్లో, చిన్న వాంబేల్లో, మరొక ఇంటిలో, మరొక బెడ్రూమ్లో ఒక చిన్న మంచమో, రాత్రి పడుకోవడానికి మాత్రమే ఉండే చిన్న హాలో, ఆ రోజు ఈ దేవుడు నాతో ఉంటాడని ఈ మాట నువ్వు చెప్పగలవా? నన్ను పంపినవాడు నాతో ఉన్నాడని చెప్తావా? కర్మరా, మీ నాన్న చేసుకున్నాక ఎలాగొచ్చిందిరా, దరిద్రం రా, డ్యాన్స్ చేస్తుంది నెత్తి మీద దరిద్ర దేవత, ఇంతకంటే ఏం చేయగలం? పడండి, మూసుకున్న అన్న ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళటమే అంతే. నా బంగారం అంతా తగలెట్టేశాడు, నా కారు అమ్మేశాడు, నా ఇల్లు అమ్మేశాడు, ఊరంతా రోడ్డు మీద పడిపోవడమే. ఎంతసేపు మీ నాన్నే, మీ నాన్నే, మీ నాన్నే. నువ్వేం లేదా? అంత బుద్ధిమంతురాలు అయితే, అంత అభిగయురాలు అయితే నీ ఇల్లు కట్టెద్దు కదా, మరి నువ్వెందుకు పాడు చేసావో? నిన్ను పంపిన వాడిని నువ్వు మర్చిపోయేటప్పుడే నీవు నిందారోపణ చేస్తావు. అదే విషయాన్ని 16వ అధ్యాయం 32వ వచనంలో చెప్తాడు. త్వరగా 16:32.
ఇదిగో మీలో ప్రతివాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను.
ఏమి కాన్ఫిడెన్స్ అండి యేసుప్రభుకి. ఆయన చెప్తున్నప్పుడు ఎవడైనా పక్కన వచ్చి నీ పక్కన ఉన్న తండ్రేనా అని ఎవరికైనా కనపడ్డా? దేవుడు కనపడ్డా? తండ్రి కనపడ్డా? కానీ ఈయనకేం నమ్మకం? నన్ను పంపినోడు